నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఒక సుత్తాలోని కొన్ని విషయాలు చెప్పుకుందాము. ఒక సమయంలో భగవానుడు కురుదేశంలో కమ్మస్సదమ్మం అనే నిగమం అంటే పెద్ద ఊరు, అక్కడ నివసించే మాగంధీయుడనే బ్రాహ్మణునికి ఆయన భార్యకు అర్హంతత్వ ప్రాప్తి ఉన్నదని తన దివ్య నేత్రంతో తెలుసుకొని ఆ పెద్ద ఊరికి సమీపంలో ఉన్న వనఖండానికి వెళ్ళాడు. వనఖండం అంటే గార్డెన్ లాంటిది, ఉద్యానవనం అని చెప్పవచ్చు. అక్కడ బంగారు కాంతులను వెదజల్లుతూ కూర్చున్నాడు. అయితే మాగంధీయ బ్రాహ్మణుడు ముఖం కడుక్కోవడానికి ఆ వనంలోకి పోయి ఆయనను చూసి సంతోషించి ఇలా అనుకున్నాడు, బంగారు రంగుతో ఈయన మెరిసిపోతున్నాడు, నా కూతురు కూడా ఇటువంటిదే. క్షత్రియ కుమారులెందరో వచ్చి అడిగినా నేను ఇవ్వలేదు. బంగారంలా మెరిసిపోయే ఈ శ్రమణునికి నా పుత్రికను ఇచ్చి తృప్తి పడతాను అనుకొని ఇంటికి పోయి భార్యతో ఇట్లా అన్నాడు, భవతి, మన కూతురుకు సమానమైన రంగు కలిగిన పురుషుణ్ణి చూశాను. బిడ్డను అలంకరించు, అతడికి అర్పిద్దాము అని భార్యతో చెప్తాడు. అంటే మాగంధీయుని కూతురు చాలా అందగత్త, సౌందర్యవతి. అయితే ఎంతోమంది రాజులు ఆమెని పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నించినా కానీ తండ్రి నా కూతురికి సమానమైన వ్యక్తి దొరకలేదని అలాగే ఉంటాడు. సో బుద్ధుణ్ణి చూసిన తర్వాత, అరే నా కూతురికి ఇతను సమానమైన వ్యక్తి, అందుచేత ఇతనికి ఇచ్చేద్దాము, అంటే పెళ్లి చేద్దాము అని అనుకుంటాడు. అయితే బ్రాహ్మిణి కూతుర్ని సుగంధ జలాలతో స్నానం చేయించి మంచి వస్త్రాలను ధరింపజేసి అలంకరించేసరికి ఇక్కడ భగవానునికి భిక్షకు వేళ అయింది. అప్పుడు భగవానుడు భిక్ష కోసం ఊరిలోకి పోయాడు. అక్కడ భార్యాభర్తలు ఇద్దరు కూతుర్ని తీసుకొని భగవానుడున్న చోటికి చేరుకున్నారు, అంటే ఉద్యానవనంలోకి. అప్పుడు బ్రాహ్మిణి ముందు భగవానుడు కూర్చున్న ఆసనాన్ని చూసి ఇలా అంటుంది భర్తతో, బ్రాహ్మణ, ఈ తృణాసనం అతనిదే కదా? అవును అని అతడు చెప్తాడు. అంటే తృణాసనం అంటే భగవానుడు కూర్చున్న ఆసనం ఎటువంటి ముడతలు లేకుండా స్పష్టంగా ఉంది.
అయితే భార్య చెప్తుంది, మనం వచ్చిన పని పూర్తి కాదు. భవతి ఎందుకు అని బ్రాహ్మణుడు అడుగుతాడు. బ్రాహ్మణ, ఈ ఆసనాన్ని చూడు, కామాన్ని జయించిన పురుషుడు కూర్చున్నది, అందుకే చిందర వందర కాలేదు. భవతి శుభం కోసం వచ్చి అశుభాన్ని పలక్కు అని బ్రాహ్మణుడు అంటాడు. బ్రాహ్మిణి అటు ఇటు తిరుగుతూ భగవానుని పాదముద్రలను చూసింది. చూసి, బ్రాహ్మణ, ఈ పాదముద్రలను చూడు, ఈ ప్రాణి కామాలలో తగులుకొనడు అని భర్తతోటి అంటది. భవతి, నీకు ఎలా తెలుసు? రాగంతో ఉన్నవాని పాదచిహ్నం తేలి ఉంటుంది, ద్వేషంతో ఉన్నవాని పాదచిహ్నం జారి ఉంటుంది, మోహంతో ఉన్నవాని పాదచిహ్నం అదమబడి ఉంటుంది అని ఆమె తన జ్ఞానబలం అంటే జ్ఞానబలాన్ని చూపింది. వారు అలా మాట్లాడుకుంటూ ఉండగా భగవానుడు ఆ వనంలో ప్రవేశించాడు. సుందర లక్షణాలతో కూడి ఉన్న భగవానుని దేహాన్ని చూసి బ్రాహ్మిణి ఆ బ్రాహ్మణునితో ఇట్లా అంటుంది, బ్రాహ్మణ, నువ్వు చేసి చూసింది ఇతన్నేనా అని. భవతి అవును అని చెప్తుంది. సారీ చెప్తాడు బ్రాహ్మణుడు. అయితే మనం వచ్చిన పని పూర్తి కాదు, ఇటువంటి వారు కామభోగాలలో తగులుకోరు. వారిలా మాటల్లో ఉండగానే భగవానుడు తన ఆసనం వద్దకు వచ్చి దానిపై కూర్చున్నాడు. బ్రాహ్మణుడు ఎడమ చేతి అంటే ఎడమ చేతితో కూతుర్ని చేతిని, కుడి చేతితో కమండలాన్ని పట్టుకొని భగవానుని దగ్గరికి పోయి ఇలా అన్నాడు, ఓ పరివ్రాజకుడా, నీవు నా కూతురు ఇద్దరు కాంచన దేహులే, అంటే బంగారు రంగు ఉన్న శరీరం కలవారే. ఈమె నీకు తగింది, నీకు భార్యగా జలధారా సహితంగా అర్పిస్తాను అని ఆ బ్రాహ్మణుడు అంటాడు. ఆ మాట విని అంటే ఆ మాట చెప్పి ఇవ్వడానికి సిద్ధపడిన బ్రాహ్మణుని చూసి భగవానుడు ఇతరులకు చెప్పినట్లుగా ఇలా చెప్పాడు. మారుని కన్యలైన తృష్ణ, రతి, రగాలను చూసి వాళ్ళను చూసినా కూడా నాకు కామాసక్తి కలగలేదు. మలమూత్రాల కుండ దీన్ని నా కాలితో కూడా తాకను. అంటే విడిచిపెట్టిన మలమూత్రాలను ఎవరైనా ముట్టుకోవడానికి ఇష్టపడతారా? ఇష్టపడరు కదా. అలాగే ఈ తృష్ణ, రతి, రాగాలు, కామాసక్తులు కూడా నాకు అటువంటిదే. సో నేను కాలితో కూడా వాటిని తాకను.
శ్రమణ, శుభలక్షణవతి అయిన స్త్రీరత్నాన్ని కాదంటున్నావు. నీ ధర్మమేది? దర్శనమేది? నీవు ఎటువంటి శీలవ్రతాలను పాటిస్తున్నావు? పునర్జన్మ మీకు సమ్మతమా అని ఆ బ్రాహ్మణుడు అడుగుతాడు. మాగందియ, ఆధ్యాత్మిక శాంతిని పొందిన నేను వాద వివాదాలను విడిచిపెట్టాను. నేను ఏ దర్శనాన్ని బలపరచను. అంటే ఈ సిద్ధాంతం ఇది, ఇది మంచిది, ఇది చెడ్డది అనే ఎటువంటి వాదనకి నేను రాను. అయితే శ్రమణ, ఏ దర్శనాన్ని ఏ సిద్ధాంతాన్ని అంగీకరించకుండా నీవు ఆధ్యాత్మిక శాంతిని ఎలా పొందావు అని బ్రాహ్మణుడు అడుగుతాడు. మాగందియ, నేను పొందిన ఆధ్యాత్మిక శాంతి దృష్టితో అంటే దర్శనంతో శీల వ్రతాలతో పొందబడేది కాదు, వాటిని విడిచి కూడా పొందబడేది కాదు. అంటే కొన్ని శీల వ్రతాలు చేస్తూ ఉంటారు, కొన్ని దృష్టులని పెట్టుకొని ఉంటారు ఆధ్యాత్మికంగా. సో వాటిని విడిచిపెట్టి కాదు, వాటిని చేసి కాదు. అలా అయితే అత్యంత మోహపూర్ణమైన దృష్టినే కొందరు విశుద్ధిగా భావిస్తారని అనుకుంటాను. మాగందియ, దృష్టులను గురించే మళ్ళీ మళ్ళీ అడుగుతున్న నీవు స్వీయ అంటే స్వీయ దృష్టి మోహంలో ఉన్నావు. ఈ శాంతి ఇసుమంతైన తెలియని నీవు దీన్ని మోహపూర్ణం అంటున్నావు. సమ విశేషహీన భావాలు కలవాడే కలహిస్తాడు, అవి లేనివాడు ఎవరితో కలహిస్తాడు? ఇంటి ఇంటిని వదిలి అనగారికునిగా సంచరించేవాడు, ఊళ్ళతో సంబంధం పెట్టుకోనివాడు ఇతరులతో కలహకారకమైన చర్చలు చెయ్యడు. ఇంకా నీటిలోను బురదలోను పుట్టిన పద్మం వాటిని అంటకుండా ఉండనట్లే కామాలలో మునిగి ఉన్న ఈ లోకంలో లోభరహితుడు వాటిని అంటకుండా ఉంటాడు. దృష్టి మతి నీకు జ్ఞానాన్ని ఇవ్వలేవు. తృష్ణలో మునిగిన వాడు ఉపశాంతిని పొందలేడు. కర్మ కానీ శృతి కానీ అక్కడికి చేర్చలేవు. సన్య నుండి విరక్తులైన వారిలో గ్రంథులుండవు. ప్రజ్ఞ వలన విముక్తుడైన వానికి మోహం ఉండదు. సన్యను దృష్టిని అంటిపెట్టుకొని ఉండేవాడు ఈ లోకంలో దెబ్బలు తింటూ ఉంటాడు. అంటే నానా రకాల నమ్మకాలు, సన్యలు, సిద్ధాంతాలు ఇవన్నీ అంటిపెట్టుకుని ఉండేవాడు ఇంకా రాగద్వేష మోహాల్లోనే ఉంటాడు. ఈ లోకంలో దెబ్బలు తింటూ తిరుగుతారు. ఈ ఉపదేశం చివరన భార్యాభర్తలు ఇద్దరు అర్హంతత్వాన్ని పొందుతారు. అయితే ఏ బ్రాహ్మణుని కూతురు మాగందియ ఎవరైతే ఉన్నారో తనకి నేను సౌందర్యవతిని అనే అహంకారం ఉండింది. అందుచేత నన్ను ఇతడు స్వీకరించడా అని బుద్ధుడి పైన పగను పెంచుకుంటుంది. ఎలాగైనా ఇతన్ని సాధించాలి అంటే ఇతని పైన నేను పగ సాధించాలి అనుకొని ఆ తర్వాత ఒక రాజుని చేసుకొని ఆ రాజు ద్వారా వ్యతిరేకమైన పనులు చేయిస్తూ ఉండేది. కానీ చివరికి తను చేసిన తప్పుల్ని తెలుసుకుంటుంది. సో ఈ విధంగా నానా రకాల నమ్మకాలతో, దృష్టిలతో, మోహాలతో నిండి ఉన్న మనస్సు నిజాన్ని స్పష్టంగా చూడలేదు, సత్యాన్ని చూడలేదు. దీనికి ఇంకా మధ్యమ నికాయలో పెద్ద సుత్తానే ఉంది, దాని గురించి తర్వాత చెప్పుకుందాము. సో ఇది ఈరోజు ప్రవచనం.